పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్న గారి పాద నమస్కరించుకుంటూ మనం ఈ వారం 6వ తేదీ నుంచి 12వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహంగా గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి సంకల్ప సిద్ధి ముఖ్యం. అన్నిటికంటే సంకల్పం ప్రతి కూడా ఆలోచించుకొని చేయండి. అన్ని పనులు సక్రమంగా నెరవేరుతాయి. సహకారాలు అందించే వాళ్ళు ఉంటారే కానీ సహకారాలు అందించడానికి వచ్చిన వ్యాఖ్యలు కూడా ఎక్కువగా ఉంటారు. అప్పుడప్పుడు ఇబ్బందులు వస్తుంటాయి. ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతుంటారు. ఈ మేషరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఏలినాటి శని కూడా స్టార్ట్ అయింది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంలో కూడా చిన్న ఇబ్బందులు వస్తుంటాయి. విద్యార్థులు చదువుల మీద కూడా అశ్రద్ధ వహిస్తూ ఉంటారు. ఈ మేషరాశి వాళ్ళకి ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఏదైనా సరే రుణాలున్నా కూడా తీర్చాలనే అభిప్రాయం ఉంటుంది. రుణబాధ పెరుగుతుంది కానీ తీర్చలేకపోతుంటారు. ఈ మేషరాశి వాళ్ళు నెలకోసారి ఏలినాటి ప్రభావం వల్ల శ్రీ తైలాభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి కార్యక్రమాలన్నీ సక్రమంగా నెరవేరుతుంటాయి. అనుకున్నట్లు అయిపోతుంటాయి. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. కానీ అప్పుడప్పుడు ఆరోగ్యంలో చికాకులు వస్తుంటాయి, భయపడకండి. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగాల్లో భద్రత కోల్పోతుంటారు. ఉద్యోగాలపై ఒత్తిడి వ్యవహారం పెరుగుతుంది. ఏదైనా సరే దైవ కార్యక్రమంలో పాల్గొనండి. దైవానుగ్రహం వల్ల అనుకున్న పనులు సాధించగలుగుతారు. ఈ రాశి వాళ్ళు మీ ఇష్టదైవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. చేసినట్లయితే అన్ని విధాలా సుముఖంగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా మంచి కార్యక్రమాలు జరిగిస్తారు, శుభకార్యం పాల్గొంటారు, ఊహాగానాల్లో తేలుతుంటారు. కానీ వీళ్ళ టైం చాలా బాగుంది. గ్రహాలు మంచి సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి భయపడకండి. ఏ కార్యక్రమాన్ని చేపట్టినా కూడా నిర్విఘ్నంగా కొనసాగుతాయి. వ్యాపారం చేసే ఎవరైనా సరే వ్యాపారంలో శ్రీకారం చుట్టండి. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా సాయిబాబాని పూజ చేసుకోండి. ఇష్టదైవాన్ని పూజ చేసుకొని సంకల్పశుద్ధిగా చేసినట్లయితే అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటకులకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అప్పుడప్పుడు భార్యాభర్తలు కూడా చికాకు పడ్డప్పటికి కూడా అన్యోన్యంగానే ఉంటారు. సమస్యలు అంటూ ఏమీ ఉండవు. ఉద్యోగంలో కూడా ఒత్తిడి పెరుగుతుంది. పని భారం పెరిగే కొద్దీ ఆందోళన పెరుగుతుంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము మీరు ఏదో ఒక శ్లోకాన్ని పారాయణ చేసుకోండి. పుణ్యక్షేత్రాలు దర్శిస్తుండండి. దైవ కార్యక్రమాల్లో పాల్గొనండి. అన్ని విధాలా కలిసి వస్తుంది.
తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఇప్పుడు అష్టమ శని మొదలైంది. దాంతో చికాకు అధికంగా ఉంటాయి. వ్యాపారాలు కూడా కొంచెం మిశ్రమ ఫలితంగా ఉంటాయి. రవాణా రంగాలకు కూడా కలిసి వచ్చే కాలం కాదు. ప్రతి కూడా ఆందోళనకరంగా ఉంటుంది. కొత్త కొత్త వ్యాధులు రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. అప్పుడప్పుడు చికాకులు అనేది ప్రతి మనిషికి ఉంటాయి. కానీ అష్టమ శని ప్రభావం వల్ల హెల్త్లో చికాకులు వస్తూ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉన్నట్లయితే సింహరాశి వాళ్ళకి అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. చేసినట్లయితే అన్నీ కూడా మీకు శుభప్రదంగా ఉంటాయి. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ఆర్థికంగా లావాదేవీలు అధికంగా ఉండే ఒత్తిళ్లు పెరుగుతుంటే, ఆర్థిక ఇబ్బందులు కూడా అప్పుడప్పుడు కనపడుతుంటే భయపడకండి. అనుకున్న సమయానికి ధనం అందకపోయేటప్పుడు చికాకు మొదలవుతుంది. కానీ కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. గ్రహాలు మంచి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఏ పనైనా సరే ఏ చేపట్టినా కూడా మీరు శ్రీకారం చుట్టినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. వస్త్ర వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితంగా ఉంటుంది. ఈ బెంటెక్స్ ఉన్న ఆభరణాలు ధరించే వాళ్ళకు కూడా అన్ని విధాల వాళ్ళకు కూడా అన్ని రంగాల వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. ఆరోగ్యంలో చికాకులు అంటూ ఏమీ ఉండవు. జాగ్రత్తగా ఉండండి. మీకు ఆత్మీయులు రాక ఆహ్వానం, మంచి ఆత్మీయులు రాక చాలా ఉత్సాహంగా అనిపిస్తుంది. ఇంట్లో కూడా సందడి కారణం వస్తుంది. శుభ కార్యక్రమంలో పాల్గొంటారు. అప్పుడప్పుడు భార్యాభర్తలు కూడా ఒక చిన్న విషయానికి ఏదో ఒక ఇబ్బంది పడుతూనే ఉంటారు. పడ్డా కూడా అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతాయి. విద్యార్థులు చదువుల్లో బాగా రాణిస్తారు. ఈ కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది కాబట్టి దేనికి భయపడకండి. అన్నీ కూడా కలిసి వస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు శ్రీ గణపతిని పూజ చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి అన్యోన్య జీవితంలో కొంచెం ఇబ్బందులు వస్తుంటాయి. భార్యాభర్త చికాకు పడుతూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా ఇబ్బంది ఎక్కువ కొనసాగుతూ ఉంటుంది. అప్పుడు విదేశాలు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ప్రయత్నం చేయండి. విదేశాలు వెళ్ళడానికి ఆస్కారం ఉంది. మంచి టైం బాగుంది కాబట్టి ఏ ప్రయత్నమైనా సరే సంకల్పశుద్ధిగా చేసినట్లయితే అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ తులారాశి వాళ్ళకి రవాణా రంగాల వాళ్ళకి కూడా బాగా కలిసి వస్తుంది. పత్రికా రంగాల వాళ్ళకి, విలేకరులకు కూడా కలిసి వచ్చే కాలమేను. కానీ బ్యాంకు ఖాతాలు ఏవైనా ఉన్నట్లయితే జాగ్రత్తగా చూసుకోండి. కాగితాలు విషయంలో జాగ్రత్తగా ఉండండి. బయట వాళ్ళ మాట వినకండి. బయట మాట వినట్లయితే ఇబ్బంది పడతారు. మీ సొంత నిర్ణయంతో ప్రతి పని సాధించండి. అప్పుడప్పుడు భార్యాభర్తలు ప్రతి విషయానికి చికాకు పడుతూ ఉంటారు. చికాకునే సహజంగా వస్తుంది కాబట్టి దాన్ని ఎక్కువసార్లు పొడిగించకుండా జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలా బాగుంటుంది. ఈ తులారాశి వాళ్ళకి గ్రహాలు సమతుల్యంగా ఉన్నాయి కాబట్టి ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. ప్రతి మంగళవారం నాడు స్వామివారికి ఒక తమలపాకుతో పూజ చేయించండి. మీ సమస్యలన్నీ తీరిపోతాయి.
తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పటి వరకు అష్టమ నడిచింది, అన్ని ఇబ్బందులు తొలగిపోయినాయి. ఇప్పుడు టైం బాగానే ఉంది. కానీ గ్రహాలు కొన్ని అనుకూలించట్లేదు కాబట్టి సమయం మంచిగా ఉన్నప్పటికీ కూడా గ్రహాలు సపోర్ట్ చేయకపోతే ఇబ్బందులు కొనియాడుతూ ఉంటాయి. అందుకని జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంలో కూడా చికాకులు అధికమవుతాయి. అప్పుడప్పుడు స్టమక్ ప్రాబ్లమ్స్ కానీ మైగ్రేన్ తలనొప్పులు కానీ ఆస్కారం ఉంది. జాగ్రత్త వహించండి. విదేశాల్లో ఉండే విద్యార్థులకు ఎవరికైనా ఉద్యోగాలు ఉంటాయా పోతాయా అని భయంతో కూడా ఆందోళన చెందుతూ ఉంటారు. అది కూడా కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే ఇబ్బంది అంటూ ఉండదు. వృశ్చిక రాశి వాళ్ళకి చక్కగా వీళ్ళు చూసుకుని కనకదుర్గాదేవిని పూజ చేసుకుని నిత్యం పారాయణ చేయండి అమ్మవారిని. శ్రీమాతే నమః అనే మంత్రంతో కనుక అమ్మవారిని పూజ చేసినట్టయితే మీ సమస్యలను తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఇప్పుడు గ్రహాలు కూడా మంచి అనుకూలంగా ఉన్నాయి. ఏ పైన సాధించగలుగుతారు. సాధించడంలో వీళ్ళ తర్వాతే. ఎందుకంటే టైం బాగున్నప్పుడే చక్కగా అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతాయి. వీళ్ళకి ఏ దోషాలు లేవు కాబట్టి గ్రహాలు కూడా మంచి ఉపయోగకరంగా నడుస్తున్నాయి. గ్రహాల అనుకూలం బట్టే మన ప్రవర్తన శైలి మారుతూ ఉంటుంది. అన్ని విధాలు బాగుంటుంది. దేవకార్యంలో పాల్గొనండి, దైవారాధన చేస్తూ ఉండండి, దానధర్మాలు చేస్తుండండి, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది కాబట్టి వివాహం కాని వాళ్ళు వివాహ ప్రయత్నం చేయండి. చేసినట్టయితే వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ఈశ్వరుడికి ప్రతి నెల నిత్యం మహాశివరాత్రి నాడు అభిషేకం చేయించుకోండి. చేయించినట్టయితే మీ సమస్యలను ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. గ్రహ కూటమి కూడా చాలా బాగుంది. ఇబ్బంది అంటూ ఏమీ లేదు. మంచి సమయం ఆసన్నం అవుతున్నది. ఇబ్బంది పడకండి. ఏళ్ళనాటి దోషం ఎండింగ్లోకి వచ్చింది కాబట్టి అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. రుణబాధలు కూడా తీరిపోతాయి. ఆరోగ్యంలో కూడా చికాకులు తగ్గుతాయి. అన్ని సమస్యలు కూడా చివరికి వచ్చేటప్పటికి రిలాక్స్ అయిపోతారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు శనికి తైలాభిషేకం చేయించుకోండి అప్పుడప్పుడు. దాంతోపాటు ఇసాభిషేకం చేయించండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఈ వారం అనుకూలమైన కాలం. కీలక సమస్యలు కూడా తీరిపోతాయి. ప్రణాళికలు కూడా మంచి పద్ధతిగా నిర్వహిస్తూ ఉంటారు. అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. ఇంట్లో కూడా గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తుంటారు. ఏదైనా వ్యాపారాలు చేయాలన్నా చేయగలుగుతారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఏనాడు శని ఎండింగ్లోకి వచ్చింది కాబట్టి మంచి అభివృద్ధి కాలం వస్తుంది. భయపడకండి. ఏదైనా ఇల్లు కట్టాలన్నా కొనాలన్నా ప్రయత్నం చేయండి. అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతాయి. కానీ ఉద్యోగస్తులకు కూడా పనిభారం పెరిగినప్పటికీ కూడా ప్రమోషన్స్ వెళ్ళాలని ఆస్కారం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంలో స్టమక్ సంబంధించిన చికాకులు వస్తాయి. అప్పుడప్పుడు భయపడుతుంటారు. భయాన్ని పక్కన పెట్టి దాని యొక్క ఎందుకు వచ్చిందని ఆలోచించుకుని దాన్ని రెమెడీ చేసినట్లయితే ఇబ్బంది అంటూ తొలగిపోతుంది. ఈ కుంభరాశి వాళ్ళకి ఏదైనా సరే దోషం ఉన్నప్పుడు దాన్ని పరిహారం చేసుకున్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీ దోషాలను తొలగిపోతాయి, అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు గ్రహాలు కూడా అనుకూలంగా లేవు, చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఏళ్ళాల్సింది కూడా స్టార్ట్ అయింది కాబట్టి వీళ్ళకి కొంచెం భయంకరంగానే ఉంది. ఆర్థికంగా ఇబ్బంది అంటే ఎక్కువగా ఉంది. అనుకున్న పనులు కావట్లేని బాధ కూడా అధికంగా ఉంటుంది. రుణాలు తీర్చలేని సమస్య కూడా అధికంగా ఉంటుంది. కానీ జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తలు కూడా కీచులాడుకుంటూ ఉంటారు ప్రతి విషయానికి. రుణానుబంధాలు తీర్చలేకపోవడం ఒకటిను, భార్యాభర్తలు అన్యోన్యత కూడా మాట తెలుసుకోలేక ఒకళ్ళొకరు అర్థం చేసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. విద్యార్థులు కూడా చదువుల్లో చదవాలని శ్రద్ధ ఉంటుంది, కానీ శ్రద్ధ పెట్టడానికి కూడా వాళ్ళకి మనస్కరించక ఇబ్బంది పడుతూ ఉంటారు. పనిభారం పెరుగుతుంది, పని వాళ్ళతో సమస్యలు వస్తుంటే జాగ్రత్తగా ఉండండి. ఈ మీనరాశి వాళ్ళు కూడా శనికి తైలాభిషేకం చేయించుకుంటున్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు మేషం నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా. మళ్ళా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.